హాయ్ అండి, welcome back to sisters world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అరటికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. అరటికాయ ఫ్రై మనకి సాంబార్లో, రసంలో చాలా మంచి కాంబినేషన్ కదా. సో ఫస్ట్ మనం అరటికాయలు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఇవి మనం పోపులుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న పోపుల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని అది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులు మొత్తం బాగా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనం కొంచెం ఎల్లుల్లిపాయ అది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలో పచ్చివాసన పోయేంత వరకు మనం పోపుల్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ కాసేపు చూసారు కదా, పోపులు బాగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ మనం ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పసుపులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కల్ని రౌండ్గా, అవి ఈ పోపులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అరటికాయని అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఈ పోపులు అంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలి, కలపాలి. ఈ అరటికాయ ముక్కల్ని ఎక్కువగా కలుపుకుంటూ ఉండకూడదండి, ఎందుకంటే ఇవి కట్ ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు అలా కలుపుతూ ఉంటే. నార్మల్గా ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీస్తూ ఉండాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేయడం వల్ల నాకు పెనానికి ఎక్కువగా అంటుకోదన్నమాట. ఎవరైనా నార్మల్గా అయితే మీరు ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి కుదపండి, ఇలా గరిటతో కలపకుండా కుదపండి. దానివల్ల మనకి అరటికాయ అనేది ముక్కలు అవ్వకుండా నీట్గా రౌండ్ షేప్లో అందంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరటికాయ అనేది చాలా బేగా ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మన అరటికాయ అనేది ఫ్రై అయిపోయింది. రుచికి సరిపడా సాల్ట్ కూడా మీరు యాడ్ చేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. చూసారు కదా, మనకు అరటికాయ అనేది చాలా బాగా ఫ్రై అయింది, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది. చాలా చాలా బాగుందన్నమాట. మనకి ఇది రసంలో కానీ సాంబార్లో కానీ సూపర్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను.